యూట్యూబ్లో నా ఫస్ట్ వీడియో ఇప్పుడే ట్రిప్ అయిపోయింది, అన్లోడ్ అయిపోయింది. నెక్స్ట్ ట్రిప్ కోసం వెయిటింగ్, కంపల్సరీ వస్తాయి. Welcome back to my channel friends, నేను మీ విశాఖ్ను. ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి ఏమేమి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నా అంటే ఫ్రెండ్స్, డ్రైవర్ పడే కష్టాలు గురించి ప్రతి ఒక్కరిని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన కిరాయి వస్తే ఎంత దూరం వెళ్తే ఎంత అమౌంట్ తీసుకోవాలి, ఎన్ని కిలోమీటర్లు వెళ్తే ఎంత అమౌంట్ తీసుకోవాలి, ప్రతి ఒక్కరు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఎంత వెయిట్ ఎంత పడితే ఎంత తీసుకోవాలి అమౌంట్, ప్రతి ఒక్కటి నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది నా బండి, మా డాడీ గిఫ్ట్. మార్నింగ్ మార్నింగే కిరాయి వచ్చింది ఫ్రెండ్స్. ఏది బాలానగర్ టు కొంపల్లికి వచ్చింది. బాలానగర్ టు కొంపల్లికి వచ్చేసి మనకు ఎగ్జాక్ట్గా పదహారు కిలోమీటర్లు ఉంటుంది. ఏం లోడ్ వేసుకెళ్తున్నా, కిరాయి ఎంత తీసుకోవాలి, ప్రతి ఒక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి రూట్లో ప్రతి ఒక్కటి నేను చూపెడతా. Let's go, వెళ్దాం. చలో. బాలాజీనగర్ రూట్ ఇది, బాలానగర్ పెట్రోల్ బంక్. కొంచెం కౌకూరు దగ్గరికి వెళ్ళేసరికి ఈ రోడ్డు కొద్దిగా బాగుండదు, ఎందుకంటే రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఈ రూట్లో. ఇది ఆర్మీ ఏరియా. ఇది కౌకూరు రూట్ వచ్చేసిన మనం కౌకూరు రూట్ ఇది. ఇంకోటి ఇక్కడ ఫేమస్ ఏంటంటే కౌకూరు దర్గా, కౌకూరు దర్గా మాతా టెంపుల్ ఉంటుంది. ఈ రెండు ఫేమస్ ఇక్కడ కౌకూరు దగ్గర. ఆ రెండు చూపిస్తాం మీకు. డీజిల్ కొట్టించుకుందాం మళ్ళీ. కౌకూరు దర్గా అని చెప్పినా కదా, అక్కడ లాస్ట్కి ఇక్కడ రెండు స్తంభాలు పడుతున్నాయి చూడండి, అదే ఫేమస్, చాలా ఫేమస్, చాలా మంది జనాలు వస్తారు ఇక్కడికి. ఇది మాతా టెంపుల్ ఫ్రెండ్స్, కౌకూరు మాతా టెంపుల్ అంటారు దీన్ని ఫ్రెండ్స్. ఇది బొల్లారం రైల్వే స్టేషన్ ఇది గేటు. ఇక్కడ గేట్ పడితే గంట ఒక ఫార్టీ మినిట్స్ ఆగవలసింది కంపల్సరీ, అట్లా ఉంటుంది. ఒకసారి మూడు నాలుగు ట్రైన్లు ఇచ్చి పెడతాను అన్నట్టు. ఈ రూట్కు ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళు కంపల్సరీ రాకండి అసలు, ఎందుకంటే చాలా టైం వేస్ట్. మన లక్ కొద్దీ గేటు పడకపోతే ఓకే, కానీ గేటు పడితే మాత్రం ఇక్కడ compulsory half half an hour ఆగవలసింది. ఇక్కడ కొంపల్లి, దూలపల్లి, మేడ్చల్ బోర్డు ఉంది పైన చూడండి. మనం కొంపల్లికి వచ్చేసాం. మొత్తం కొంపల్లి మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఫ్లైఓవర్ మొత్తం మధ్యలో ఫుల్ రష్ ఉంటుంది ఈ రూట్లో. ఎర్లీ మార్నింగ్ అసలు రాకండి ఈ రూట్లో. మొత్తానికైతే మనం పికప్ పాయింట్ దగ్గరకు వచ్చేసినాం. మళ్ళీ రెస్టారెంట్ కొంపల్లి దగ్గర ఉంటుంది ఇది. దగ్గరకు వచ్చిన ఇప్పుడే బండి రివర్స్ పెట్టమని చెప్తుండు, గేట్ తీస్తుంది మనోడు. ఆ బండి రివర్స్ పెట్టేద్దాం మనం. రివర్స్ పెట్టేసిన లోడ్ మళ్ళీ లోడ్ చేస్తారు, చూపిస్తారండి. లోడింగ్ వచ్చి ఇవే గ్లాస్ బాటిల్ తీసుకెళ్ళాలి ఇప్పుడు. కొంపల్లి నుంచి బాలానగర్ వేసుకెళ్ళాలి. ఇవి లోడ్ వేస్తారట, ఒక పది నిమిషాలు ఆగమని చెప్పిండు. సరే వెయిట్ చేద్దాం. రివర్స్ చేసి పెట్టిన బండి లోడ్ వేస్తా అని చెప్పి ఇక గ్లాస్ బాటిల్ అన్నీ ట్రైలర్లో సెట్ చేసుకుంటారు, ఎందుకంటే మళ్ళీ గ్లాస్ బాటిల్ పలుకుతాయి కదా, జాగ్రత్తగా పెట్టాలి. లోడ్ వేస్తారు ఇప్పుడే, మనోడు ఒక్కడే ఉండు, అందుకని లేట్ అవుతుంది లోడు. ఎవరు లేరు, ఒక్కడే పర్సెంట్. మార్నింగ్ వచ్చినా కదా, బార్లు వచ్చేసి రెస్టారెంట్లు వచ్చేసి లెవెన్ ట్వెల్వ్ స్టార్ట్ అవుతాయి కదా. మార్నింగ్ వచ్చేసరికి ఒకటి ఉండేసరికి కొంచెం లేట్ అవుతుంది. హాఫ్ లోడ్ అయిపోయింది.
ఫ్రెండ్స్ లోడ్ అయితే అయిపోయింది, ఇక మనం బయలుదేరదాం. ఇక లోడ్ ఇంత తక్కువ వస్తే కిరాయి తక్కువ అడగాలి, లోడ్ ఎక్కువ వచ్చి టన్నే ఎక్కువ పడితే కిరాయి ఎక్కువ అడగాలి. ఇప్పుడు నాకు తెలిసి లోడ్ చాలా తక్కువ, ఇది ఎంత రెండు వందల మూడు వందల కిలోలు కూడా ఉండదు. ఆ ఓన్లీ ఎంటీ గ్లాస్ బాటిల్ కదా, అందుకని కిరాయి తక్కువ అడగాలి మనకు. వరకు లోడు ఎంటీ బాటిల్ కాకుండా ఫుల్ లోడ్ వచ్చింది అనుకో, అప్పుడు వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కిరాయి ఎక్కువ అడగాలి అన్నట్టు. అయితే లోడ్ అయిపోయింది, మనం వెళ్ళిపోదాం. ఇప్పుడు కొంపల్లి ఉన్నాం మనం, కొంపల్లి నుంచి ఇప్పుడు బాలానగర్ వెళ్ళాలి. బాలానగర్ అయితే వచ్చేసినాం మనం. బాలానగర్ సర్కిల్ ఇది. బాలానగర్ అంటే సికింద్రాబాద్ బాలానగర్ కాదు, దమ్మాయిగూడ అంబేద్కర్ నగర్ బాలాజీ నగర్ ఇది. అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి వెళ్దాం. ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది, బండి అన్లోడ్ అయిపోయి అవుతుంది, అన్లోడ్ చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు కిరాయి తీసుకున్నా నేను చెప్తా చూడండి. నాకు ఏం చెప్పిన అంటే, నేను ఏమనుకున్నా అంటే కిరాయి బాలానగర్ నుంచి కొంపల్లికి వేసుకురావాలనుకున్నా, కాదట, కొంపల్లి నుంచే బాలానగర్ తీసుకెళ్ళాలట.
ఒకసారి వినండి.
మన కిరాయి వచ్చేసి నేను ఎంత మాట్లాడానంటే కస్టమర్ తోటి పద్దెనిమిది వందలు అడిగిన, ఎందుకంటే పదహారు కిలోమీటర్లు వస్తుంది. పద్దెనిమిది వందలు అడిగితే మనోడు ఏమన్నాడు, పదిహేను వందలు ఇస్తా అని చెప్పిండు. సార్ పదిహేను వందలు కొనుక్కోడు కాదు మనకు, ఫైనల్గా పదహారు వందలు ఇచ్చేసేయండి సార్ అని చెప్పిన. మనకు పదహారు వందలు కిరాయి అంటే మనకు అప్ అండ్ డౌన్ ముప్పై కిలోమీటర్లు కదా ఫ్రెండ్స్. ముప్పై కిలోమీటర్లు అంటే మన డీజిల్ వచ్చేసి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ కాదు డీజిల్ వచ్చేసి మనకు. అట్లా మనం అంటే త్రీ హండ్రెడ్ అంటే పద్నాలుగు వందల దాకా మిగులుతాయి మనకు, పద్నాలుగు వందలు పదమూడు వందల దాకా మిగులుతాయి. ఇది మార్నింగ్ ట్రిప్పే, మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ కొట్టుకోవచ్చు, మనం నెక్స్ట్ ట్రిప్ ప్లాన్ చేయొచ్చు అట్లా. ఎందుకంటే లోడ్ కూడా లోడ్ తక్కువ ఉంది, వెయిట్ కూడా తక్కువ ఉంది. లోడ్ ఎక్కువ ఉంటే మనం two thousand two three two four దాకా తీసుకోవచ్చు లోడ్ ఎక్కువ ఉంటే. లోడ్ తక్కువ ఉంది కాబట్టి మనం నార్మల్ కిరాయి తీసుకోవాలి. యూట్యూబ్లో నా ఫస్ట్ వీడియో ఇప్పుడే ట్రిప్ అయిపోయింది, అన్లోడ్ అయిపోయింది. నెక్స్ట్ ట్రిప్ కోసం వెయిటింగ్, కంపల్సరీ వస్తాయి ట్రిప్, నో ప్రాబ్లం. ఫ్రెండ్స్ ప్రతి ఒక్కటి ఒక ఎంత దూరం వెళ్తే ఎంత కిరాయి వేసుకోవాలి, ఎంత లోడ్ పడితే ఎంత కిరాయి వేసుకోవాలి, ప్రతి ఒక్కటి నా యూట్యూబ్ ఛానల్లో చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్ వీడియో వచ్చి లైక్ చేసుకుని కామెంట్ పెట్టండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం, please support me, thank you. ఏమైనా మిస్టేక్లు ఉంటే క్షమించండి, అంటే ఫస్ట్ వీడియో కదా, ఆ మాట ఇట్లా సరిగా మాట్లాడకపోతే క్షమించండి. నెక్స్ట్ టైం నుంచి నెక్స్ట్ టైం నుంచి బెటర్గా చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటా. ఫ్రెండ్స్ వీడియో వచ్చి లైక్ చేసుకుని కామెంట్ అబ్బా, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం ప్లీజ్, thank you.